Tollywood star hero power star Pawan Kalyan గారు హీరోగా క్రిష్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ మూవీ Hari Hara Veeramallu సినిమా. ఈ టీజర్ను ఎలాంటి హడావిడి లేకుండా విడుదల చేసింది చిత్ర బృందం. ఇకపోతే మే 2వ తేదీన టీజర్ వస్తుందనే విషయం ఎవరికీ తెలియదు. కాగా ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ చాలా వరకు పూర్తి అయిపోయినా పవన్ రాజకీయ బిజీ వల్ల సినిమాను కొన్ని నెలలు పక్కన పెట్టారు. కానీ ఇప్పుడు ఉన్న పల్లంగా ఈ సినిమా టీజర్ని విడుదల చేశారు. ఈ టీజర్లో పవన్ కళ్యాణ్ గారి లుక్ 17వ శతాబ్దపు పరిస్థితులు తెలిపేలా ఆర్ట్ వర్క్ అభిమానులను ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఢిల్లీ సుల్తానులు మొఘల్స్ కాలంలో ప్రజలను ఎలా దోచుకున్నారు, ఇక్కడి నిజాం నవాబులు అలాగే దొరలు ప్రజలను ఎలా పీడించుకు తింటున్నారు, వారిని వీరమల్లు అనే దొంగ ఎలా రక్షిస్తారనే విషయాలను చూపించినట్లు టీజర్ చూస్తే అర్థమవుతోంది. అయితే టీజర్లో చూపించిన యాక్షన్ సీన్స్లో పవన్ కళ్యాణ్ గారు అదరగొట్టాడని చెప్పుకోవాలి. ఇకపోతే ఈ మూవీ విషయాలను మ్యూజిక్ డైరెక్టర్ MM.Keeravani గారు తాజాగా పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారితో హరిహర వీరమల్లు ఒక లెవెల్లో తీస్తున్నాం. ఇంతకు ముందు చూడని పాత్రలో పవన్ కళ్యాణ్ గారు అదరగొడతాడు. టీజర్ జస్ట్ శాంపిల్ మాత్రమే, అసలు సినిమా ముందు ఉంది అంటారట MM.Keeravani గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.